Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే బుడుమూరు సంత ఫ్రెండ్స్. ప్రతి సోమవారం అయితే జరుగుతుంది. ఉదయం 4:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. శ్రీకాకుళం నుంచి వైజాగ్ వెళ్ళే రూట్లోనైతే బుడుమూరు విలేజ్లో జరుగుతుంది ఫ్రెండ్స్. లావేరు మండలం ఈ సంత అయితే ప్రతి సోమవారం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరైతే కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే స్టార్టింగ్లో అయితే ఆశీలు వసూలు చేస్తారు ఫ్రెండ్స్. అంటే మా ఆవుకి 20, 30 అలా రెండు ఆవులు అయితే అలాగ తీసుకుంటారు ఫ్రెండ్స్. సంతలోకి అయితే వచ్చేసాము. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, పడ్డ ఆవు పడ్డ ప్యూర్ హెచ్ఎఫ్. ఇది రేట్ అయితే 25,000 చెప్తున్నారు, 25,000 చెప్తున్నారు. కట్టి 3 నెలలు అవుతుందని చెప్పడం జరిగింది. మూడో నెల చూడని చెప్తున్నారు ఫ్రెండ్స్. రేట్ 25,000 చెప్తున్నారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 23,000 చెప్తున్నారు, 23,000. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకు 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే 4-5 ఈతల ఫ్రెండ్స్. ఈయనైతే దగ్గర 7 నెలలు అవుతుందని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ ఇది. ఇచ్చోండి ఫ్రెండ్స్, నాటావు, దేశీ ఆవు ఇది. ఇది రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఉదయం 3 సాయంత్రం 3. సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, రెండవ ఈత అని చెప్తున్నారు. మగదోడు ఫ్రెండ్స్. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, సాహివాల్ జెర్సీ ఇది. రేట్ అయితే 25,000 చెప్తున్నారు. రోజుకి ఇది కూడా 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున. ఇది కూడా ఈయన 5 నెలలు అవుతుంది. మగదోటితో ఉంది ఫ్రెండ్స్. ఏది కూడా రైతులు చెప్పినంత రేటు కాదు. రైతులు కానీ వ్యాపారస్తులు కానీ దళాలు కానీ చెప్పినంత కాదు. మనం బేరం చేసుకోవాలి ఆవు చెప్పి. ఇది రెండవ ఈత ఆవు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. సెకండ్ లాక్టేషన్ ఆవు. ఇలాంటి మంచి మంచి ఆవులు అయితే మన సంతకి, బుడుమూరు సంతకి అయితే వస్తాయి ప్రతి సోమవారం. చూడండి ఫ్రెండ్స్, అది ఎన్ని పళ్ళులో ఉన్నాయి, పళ్ళు శుభ్రంగా ఉన్నాయా లేదని చెక్ చేస్తున్నారు ఆవుకి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 6 ఈతల ఆవు ఇది. ప్రజెంట్ రోజుకి 5 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. దూడలేదు. రేట్ అయితే 18,000 చెప్తున్నారు.
రేటు 18,000 చెప్తున్నారు. దూడలేదు. ఉదయం 2.5, సాయంత్రం 2.5 చొప్పున రోజుకి 5 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. దీనికైతే దూడలేదు. జెర్సీ, ఇది కూడా ప్యూర్ జెర్సీ. యావైతే చూడండి ఫ్రెండ్స్, మూడవ ఈత ఆవు. రేట్ అయితే 40,000 చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో పూటకి 5 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకైతే 10 డేస్ అయితే ఉందని చెప్తున్నారు ఈనడానికి. ఇది తిలారు నుంచి తీసుకురావడం జరిగింది. నరసన్నపేట దగ్గర తిలారు నుంచి ఆవుని తీసుకొచ్చారని చెప్తున్నారు బుడుమూరు సంతకి. ఉదయం 5, సాయంత్రం వచ్చే రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. Cross breed friend, Jersey cross, ఇది ఒరిజినల్ జెర్సీ కాదు. ఆవు హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 75,000 చెప్తున్నారు, 75,000. ఫస్ట్ లాక్టేషన్ ప్యూర్ హెచ్ఎఫ్ ఇది. ఇంకా 20 రోజులు అయితే ఈనడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. రెండు పళ్ళల్లో ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ మీరైతే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్ ఈ ఆవైతే చూడండి, క్రాస్, జెర్సీ క్రాస్. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఇది ప్యూర్ జెర్సీ. సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత. ఇంక ఈనడానికైతే ఒక 15 రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో 6-6 ఇచ్చేదని చెప్తున్నారు. రోజుకి 12 లీటర్ల పాలు, ఉదయం 6 సాయంత్రం 6 చొప్పున. సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. జెర్సీ ఫ్రెండ్స్ ఇది రెండవ ఈత ఆవు. ఆవు కొనేటప్పుడు కంపల్సరీ చూసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే పొదుగు వాపులు వస్తాయి కాబట్టి కంపల్సరీ చూసుకోవాలి కొనుక్కేటప్పుడు. ఇది చూడండి friends, first lactation pure Jersey ఇది. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. ఇది కూడా 20 రోజుల పైనే ఉంటుందని చెప్తున్నారు ఈనడానికి. చూడండి నెమ్మదిగా ఉందా లేదా అనేసి పొదుములో చేపెట్టి చూస్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి కుదురుగా ఉందా. ఫస్ట్ లాక్టేషన్ అంటే కొంచెం అల్లరి పెడితే కొంచెం ఎవరైనా భయపడతారు కాబట్టి కుదురుగానే ఉంది. యావైతే చూడండి, ఇది మూడవ ఈత ఆవు, ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది.
35,000 చెప్తున్నారు, 35,000. యావైతే చూడండి, ఇది 30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మగదోటతో ఉంది. ఈయనైతే 3 నెలలు అవుతుందని చెప్తున్నారు. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది మూడవ ఈత ఆవు. జెర్సీలో హై క్వాలిటీ, చాలా ఎత్తుగా ఉంది ఆవు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 40,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. జెర్సీ మగదోడతోనైతే ఉంది ఫ్రెండ్స్. మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు అడిగిన సంతలన్నీ కంపల్సరీ నేను లేట్గా అయినా మీకు చూపిస్తాను. జెర్సీ ఫస్ట్ లాక్టేషన్ చూడండి ఫ్రెండ్స్, మొదటి ఈత. ఇంకా 1 మంత్ దగ్గర అయితే టైం ఉంది. రేట్ అయితే 40,000 చెప్తున్నారు. ఇది కూడా చాలా పెద్దది, ప్యూర్ జెర్సీ ఇది. ఫస్ట్ లాక్టేషన్ అనేసరికి ఎవరైనా కంపల్సరీ పొదులో చేయొచ్చు చూడాలి. ఎందుకంటే అది కుదురుగా ఉందా సాదుగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. లేదంటే మళ్ళీ కొన్ని తర్వాత మనం ఇబ్బంది అవ్వాల్సి వస్తుంది. యావైతే చూడండి ఫ్రెండ్స్, జెర్సీది ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. రేట్ అయితే 45,000 చెప్తున్నారు. ఇంకా 20 రోజుల పైన అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. ఆవు అయితే చాలా హైట్గా ఉంది. ఇలాంటి మంచి మంచి ఆవులు అయితే మన బుడుమూరు సంతకి అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 75,000 చెప్తున్నారు. ఇది రెండవ ఈత ఆవు అని చెప్తున్నారు. Second lactation.
ఇంకా 1 మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పూటకైతే 9 లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. ప్యూర్ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది, సెకండ్ లాక్టేషన్. నాటా చూడండి ఫ్రెండ్స్, 15,000 చెప్తున్నారు రేటు. పాలు ఎన్ని ఇస్తాయంటే రోజుకి 2 లీటర్లు అని చెప్తున్నారు. కానీ పొదుగైతే లేదు ఆవుకి, రోజుకు 1 లీటర్ అయితే ఇవ్వచ్చు. నాటావు ఇది, ప్యూర్ నాటావు, షార్ట్ నాట్లో షార్ట్ ఆవు. చూడండి ఫ్రెండ్స్, గిరి పడ్డా ఆవు పడ్డా, గిరి క్రాస్ పడ్డా సంతకు వచ్చింది. ఇలాంటి గిరి క్రాసులు కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఇది ఈ వారం బుడుమూరు సంత. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. లేట్గా అయినా నేను రెస్పాండ్ అయ్యి మీకు కంపల్సరీ కామెంట్ రిప్లై కంప్లీట్గా నేను రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching friends.